వరి ధాన్యాన్ని పండించటం మాత్రమే కాదు, కోత అనంతరం చేసే పనులు కూడా చాలా జాగ్రత్తగా నిర్వహించాలి. నూర్పిడి చేయటం, ఎండబెట్టటం, పారాబోయిలింగ్, హల్లింగ్, నిల్వ చేయటం ఇలా అనేక పనులుంటాయి. మరి వాటిని ఏ విధంగా నిర్వహించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. వరి పైరు కోత అనంతరం చేసే మొదటి పని నూర్పిడి చేయటం. ఇది వరి పైరు నుంచి ధాన్యాన్ని తొలగించే ప్రక్రియ. నూర్పిడి చేయటంలోనూ రకరకాల పద్ధతులు వాడుకలో ఉన్నాయి. వరి పనల నుంచి ధాన్యం వేరు చేయటానికి రెండు నుంచి మూడు సార్లు కొడితే సరిపోతుంది. ఎద్దులతో తొక్కించటం, ట్రాక్టర్లు నడపటం ద్వారా కూడా నూర్పిడి చేస్తారు. యాంత్రికంగా పెడల్ థ్రెషర్ని నూర్పిడి కోసం ఉపయోగిస్తారు. నేడు మిశ్రమ హార్వెస్టర్లను, థ్రెషర్లను కూడా నూర్పిడికి ఉపయోగిస్తున్నారు. మిల్లింగ్ నిల్వ చేయటానికి ముందు ధాన్యం నుంచి తేమను తగ్గించటానికి ఎండబెడతారు. మిల్లింగ్ సమయంలో మంచి బియ్యం రికవరీ కోసం నిల్వలో నాణ్యత చెడిపోకుండా ఎక్కువ కాలం ఉండటానికి ఎండబెట్టటం చాలా ముఖ్యం. ఎండబెట్టటం కోసం ధాన్యాన్ని కాంక్రీటు నేల, ప్లాస్టిక్ షీట్ల మీద పోసి సూర్యరశ్మిలో ఎండబెడతారు. లేదా యాంత్రికంగా డ్రయ్యర్లను ఉపయోగించి ధాన్యంలోని తేమను తగ్గిస్తారు. ఎండబెట్టటానికి ధాన్యాన్ని ప్లాస్టిక్ షీట్ మీద నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల మందంతో పోసి తరువాత ప్రతి ముప్పై నిమిషాలకొకసారి కలియతిప్పుతారు. సూర్యరశ్మి, వర్షపాతం, గాలుల ప్రత్యక్ష ప్రభావాల నుంచి ధాన్యాన్ని రక్షించటానికి నీడలో ఎండబెట్టటం మంచిది. ఎండలో కన్నా యాంత్రికంగా ఎండబెట్టటం మంచిది. ఈ పద్ధతిలో తక్కువ స్థలం అవసరం. వాతావరణంపై ఆధారపడకుండా నాణ్యత గల మంచి ధాన్యం వస్తుంది. ధాన్యాన్ని శుభ్రపరచటం వల్ల గట్టిపొట్టు, ధూళి, దుమ్ము, తాలుగింజలు, ఇసుక, చిన్నరాళ్లు, లోహం, రసాయన శిథిలాలు, కలుపు లేదా ఇతర విత్తనాలు తొలగిపోతాయి. దీనివల్ల మిల్లింగ్ సామర్థ్యం పెరగడమే కాకుండా యంత్రానికి అడ్డంకి తగ్గుతుంది. పంట కోత తరువాత జరిగే ధాన్యం నష్టం తగ్గుతుంది. ఇది తూర్పారబట్టే ట్రేల ద్వారా లేదా యాంత్రికంగా పనిచేసే జల్లెడలు, అస్పిరరేటర్ల ద్వారా జరుగుతుంది. పారాబాయిలింగ్ అనేది భారత్లో పంట కోత అనంతరం చేసే పద్ధతి. ఇది నానబెట్టటం, ఆవిరి చేయటం, ఎండబెట్టటం ద్వారా జరుగుతుంది. పారాబాయిలింగ్ ఒకసారి లేదా అవసరమైన నాణ్యతను నిర్ధారించటానికి కొన్నిసార్లు రెండుసార్లు చేస్తారు. ముడి బియ్యం పొందే ప్రక్రియలో ధాన్యంపై పొట్టు తొలగించటాన్ని హల్లింగ్ అంటారు.
ఇది చేయటానికి ముందు ధాన్యాన్ని విన్నోయింగ్ పరికరంతో లేదా వీచే గాలితో శుభ్రపరుస్తారు. హల్లింగ్ ద్వారా ఎనభై నుండి తొంభై శాతం పై పొట్టు తొలగిపోతుంది. హల్లింగ్ తరువాత ధాన్యాన్ని షేకింగ్ యంత్రానికి తీసుకెళ్తారు. ఇది పొట్టు తీసిన ధాన్యాన్ని పొట్టు తీయని ధాన్యం నుంచి వేరు చేస్తుంది. పొట్టు తీయని ధాన్యాన్ని హల్లింగ్ కోసం మళ్లీ రఫ్ రైస్తో పాటు హల్లింగ్ మిషన్కు పంపుతారు. వినియోగదారుల కోసం తెల్ల బియ్యం పొందటానికి ధాన్యం నుంచి ఊకను తొలగించే ప్రక్రియను మిల్లింగ్ అంటారు. మనిషి దంచటం లేదా శక్తితో నడిచే యంత్రంతో ఇది చేస్తారు. నిర్వహణ సరిగా లేకపోవటం, యంత్రం అసమర్థత వంటి వాటి వల్ల మిల్లింగ్ సమయంలో నష్టాలు సంభవిస్తాయి. విరిగిన బియ్యం నుంచి బియ్యం లోపలున్న తెల్లబడిన శుద్ధత్వం, తేమ మొదలైన వాటి ఆధారంగా బియ్యాన్ని గ్రేడింగ్ చేస్తారు. వాతావరణం, పురుగులు, తెగుళ్లు మొదలైన వాటి నుంచి రక్షణ కోసం, భవిష్యత్తు ఉపయోగం కోసం బియ్యాన్ని సంచులు లేదా కంటైనర్లలో పెద్ద మొత్తంలో నిల్వ చేస్తారు. ధాన్యం ఉత్పత్తిదారుల స్థాయిలో, వ్యాపారి స్థాయిలో, సంస్థాగత స్థాయిలో నిల్వ చేస్తారు. వాతావరణ పరిస్థితులు, కీటకాలు, వ్యాధుల బారిన పడి నిర్వహణ సరిగా లేకపోవటం వల్ల ధాన్యం పాలిపోవటం, పోషకాలు వాసన కోల్పోవటం వంటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నిల్వ చేసే ధాన్యంలో తేమ పద్నాలుగు శాతం కన్నా తక్కువగా ఉండాలి. ధాన్యం బస్తాలో తేమ ఎక్కువగా ఉంటే వేడి ఆవిరిపోయేలా బస్తా మూతిని తెరచి ఉంచాలి.